ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. శాంతాకారం లక్ష్మీనాథసమారంభం వసుదేవసుతం దేవం కృష్ణం వందే జగద్గురుం. కీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గానసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామం 21వ శ్లోకం అనుసంధానం చేసుకుంటున్నాం. మరీచిర్దమనో అంశః సుపర్ణో భుజగోత్తమ హిరణ్యనాభ సుతపా పద్మనాభ ప్రజాపతి. మరీచిర్దమనో అంశః సుపర్ణో భుజగోత్తమ హిరణ్యనాభ సుతప మహాపద్మనాభ ప్రజాపతి. అంతరిక్షంలో అంశలా పయనించే ప్రభాకరుడు, ఆ ప్రభాకరుడు ప్రసరింపజేసే ప్రచండ కిరణాలు, ఆ కిరణాలు స్వాదించే సర్వదమన సామర్థ్యం అన్ని పరమహంసలకు ప్రతిరూపాలు. కాంతి కిరణాలు గోవిందునికి సాంత్వనీయాలు. కిరణాంతరంగంలోని చేరిన కరుణాంతరంగుడు అందరి అంతఃకరణంలో ఆత్మ సంయమాన్ని నెలకొల్పుతాడు. కిరణాన్ని వెలుగునిస్తాయి. ఈ కిరణాలు వెలుగు మెలకువనిస్తుంది, మెలకువ తెలివినిస్తుంది. ఈ తెలివితో, ఈ చెలిమితో, ఈ కలిమితో నేల మీద ప్రాకే పాము కూడా అంతరిక్షంలో గరుడ పక్షిలాగా ఎగురుతుంది. గరుత్మంతునిపై ఎక్కి పయనించే పరమాత్ముడే పన్నగశాయి పవళిస్తాడు. చక్కని రెక్కలతో చుక్కలకు సమీపంగా ఎగరగల సుపర్ణునిలో ఉన్న ఐశ్వర్య ప్రక్క బలంతో ప్రాకులాడే పాముల స్వామిలో కూడా ఉంది. శ్రీహరి గర్భంలో హిరణ్యం ఉంది. హిరణ్యంలా పరమరమ్యంగా కనిపించే అతని నాభిస్థానం లోక కళ్యాణం చేకూర్చగలదు. ఎంత తీసినా తరగని బంగారం అతని బొడ్డులో కూరుకుని ఉంది. అయితే తపస్సంపన్నులకి ఆ బంగారం కనిపిస్తుంది. రారా తండ్రి అని పిలుచుకున్న దశరథుడు, పాల బుగ్గల పసిడి చెక్కిలిని ముద్దిదుకున్న కౌసల్య, మన్ను తినే నోట్లో మహా మహిమను చూసిన యశోద, వీళ్ళందరూ అలాంటి తపస్సంపన్నులే. ఆ ప్రజాపతి గర్భంలో బంగారమే కాదు, పద్మం కూడా ఉంది. బంగారం లాంటి పద్మం పరమాత్మకు నాభిస్థానం కేంద్రం. స్వస్తి. జయ శ్రీరామ్.